అల్టిమేట్గా నేను అనేది ఏంటంటే వీళ్ళు ఏ రకమైన అవినీతి స్టార్ట్ చేసినా దానికి చెక్కు పెడుతున్నది మేము బీఆర్ఎస్. కానీ బీజేపీ ఎక్కడుందండి? ఎందుకు అమృత్ స్కామ్ జరిగిందని మేము చెప్తుంటే బండి సంజయ్ మాట్లాడాడు, కిషన్ రెడ్డి మాట్లాడాడు. అమృత్ స్కామ్ నేను సీదా పోయి కేంద్ర మంత్రి గారికి ఆధారాలు ఇస్తే రక్షణ గోడలాగా, రక్షణ కవచంలాగా రేవంత్ రెడ్డికి ఇవాళ సహాయ మంత్రి గారు సహాయంగా నిలబడ్డాడు. అట్లే ఇవాళ HCU విషయంలో వెంటనే ఇన్వెస్టిగేషన్ ఆదేశించండి. మీరు నిజంగా బీజేపీ కాంగ్రెస్ ఒకటి కాకపోతే వెంటనే ఆదేశించండి, వెంటనే ఆర్బీఐని, సివిసిని, సిబిఐని రంగంలో దించండి. అట్లాగే సుంకిశాల, అట్లాగే ఎస్ఎల్బిసి, ఎక్కడ పోయింది మీ ఉత్సాహం? ఎక్కడ పోయింది ఎన్డీఎస్ఏ? ఎందుకు రాదు అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు చిన్న ప్రమాదం జరిగినా ఉరుక్కుంటూ వస్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గుర్తుందా గవర్నర్ గారు ఎట్లా వ్యవహరించుతున్నాను? ప్రతి చిన్నదానిలో దూరుతుండే, ప్రతి చిన్నదానిలో కాళ్ళ కట్టబెడుతుండే. మరి 16 నెలలుగా గవర్నర్ లాపతా ఎందుకు? ఎందుకు అంటే ఇవాళ బ్రహ్మాండంగా వారు పూర్తి స్థాయిలో ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉన్నారు. 80% ఇప్పటికే కంప్లీట్ అయిన కరీంనగర్ మానేరు రివర్ ఫ్రంట్ని రేవంత్ రెడ్డి చేయడు, బండి సంజయ్ అడగడు. అంటే వాళ్ళకి కావాల్సిన పనులేమో కలిసి చేసుకుంటారు, ఎక్కడెక్కడ ఏం చేయాలా చీకట్లో కూర్చొని చేలు కలుపుకున్న కాడ కలుపుకుంటారు, చేసుకునే పనులు చేసుకుంటారు. కానీ ప్రజలకు సంబంధించిన అంశాలు, రైతు బంధు ఇవ్వకపోతే అడగరు, రుణమాఫీ రాకపోతే అడగరు, నెలకు 2500 ఏమని అడగరు, 6000 గ్యారంటీ, 6 గ్యారంటీ లేదు అని బీజేపీ ఒక్కడు మాట్లాడాడు. ఎంతసేపు కేసీఆర్ని తిట్టాలి, మా పార్టీని తిట్టాలి తప్ప రేవంత్ రెడ్డి మీద నోరెందుకు లేవది? ఎందుకు వాళ్ళ ప్రభుత్వం మీద ప్రధానమంత్రి వచ్చిండు కదా, ఆర్ఆర్ ట్యాక్స్ అని ఎవరు మాట్లాడింది మొదలు? రాహుల్ రేవంత్ ట్యాక్స్ అని. మరి ఎక్కడ పోయింది ఇవాళ మోడీ గారి స్వరం? ఎందుకు మూగబోయింది బీజేపీ? ఎందుకు విచారణకు ఆదేశిస్తలేరు రేవంత్ రెడ్డి మీద? అందుకే మేము అనేది రెండు ఢిల్లీ పార్టీలు, ఒకటి సంచులు మోసే పార్టీ, ఇంకోటి చెప్పులు మోసే పార్టీ. వీళ్ళెన్నటికీ తెలంగాణకు న్యాయం చేయలేరు. ఈ గులాబీ జెండానే తెలంగాణకు శ్రీరామ రక్ష.
పగబెట్టుకొని మరి భూముల్లో పాగాలు వేసుకుంటూ మా పైన దుమ్మెత్తిపోస్తూ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక దాటవేసే ధోరణితో ముందుకు పోతున్నది. మేము చాలా క్లియర్ గా ఆరోపణ చేస్తా ఉన్నాం, చాలా క్లియర్ గా సాక్ష్యాధారాలతో పాటు ముందు పెట్టాం. నిన్న మొన్న ఇచ్చింది టీజర్ మాత్రమే, కేటీఆర్ గారు ఇచ్చింది టీజర్ మాత్రమే. ట్రైలర్ ఉంది, ట్రైలర్ తర్వాత నిజమైన సినిమా కూడా ఉన్నది. ఏ రకంగా బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు, ఎంపీ ఏ రకంగా ముఖ్యమంత్రి గారికి సహకరిస్తున్నారు, ఏ రకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యావత్ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కాంగ్రెస్ బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం నడుస్తున్నదో ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో దేనికైనా ఏ చర్చకైనా సిద్ధం, ఏ వేదికపైనా సిద్ధం, మేము రెడీగా ఉన్నాం. మీరు దమ్ము ధైర్యం ఉంటే మీరు మేము కోరినటువంటి విచారణకు కూడా మీరు కోరండి. మీరు నిజంగా నిజాయితీ పరులైతే మీకు దీంట్లో ఎలాంటి కుంభకోణం జరగకపోయిందంటే చేయలేదనుకుంటే మీరు డెఫినెట్ గా మా పార్టీ నాయకుడు ఏ రకంగా కేటీఆర్ గారు ఆర్బీఐని కానివ్వండి, అదేవిధంగా ఏదో ఫ్రాడ్యులెంట్ చేసిందని చెప్పేసి మేము ఆరోపిస్తున్నామో వాటి సంస్థలన్నింటి కూడా మీరు కూడా లిఖితపూర్వకంగా ఇవ్వండి, మీ యొక్క నిజాయితీ నిరూపించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.